ఎల్బీ నగర్ నియోజకవర్గం దిల్సుఖ్ నగర్లోని ప్రసిద్ధిగాంచిన గడ్డి అన్నవర క్షేత్రం ధనుర్మాస సందర్భంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా శనివారం గడ్డి అన్నవర క్షేత్రంలో ఉత్తర ద్వార దర్శనం భక్తులకు కల్పిస్తున్నామని చైర్మన్ ఊర నరసింహ గుప్తా తెలిపారు.
ఆంగ్ల నూతన సంవత్సరము 2024 సంవత్సరం స్టార్ట్ అవుతుంది. అది సోమవారం నాడు వస్తుంది. సోమవారం నాడు కూడా స్వామివారికి ఎన్నో విధాల అలంకరణ, వెన్నతో అలంకరణ చేసి చాలా గ్రాండ్గా చేస్తాము. దానికి కూడా మేము అందరూ భక్తులకు మనవి, అందరూ కూడా వచ్చి దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. 11వ తారీఖు నాడు బోలో వీర వెంకట సత్యనారాయణ స్వామికి. ఇది ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనం అని ఈ యొక్క
లక్ష్మి పక్కన లక్ష్మి శ్రీవత్స శ్రీవత్స
ఈ మార్గశిర మాసంలో వస్తాయి. ఈ ధనుర్మాసంలో, ఈ ధనుర్మాసం కూడా మన 16వ తారీఖు నుంచి ఇది చేశాము.
వత్స VAT
16 నుంచి రేపు 15వ తారీఖు జనవరి 1 జనవరిలో ఖతమైపోతుంది. ఆ దాంట్లోనే ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఉత్తర ద్వార దర్శనం అనేది ఈ మాసంలో జరుగుతుంది.
9440
కాబట్టి వైకుంఠ
686.
ఏకాదశిని చాలా వీర వెంకట సత్యనారాయణ స్వామి టెంపుల్లో చాలా గ్రాండ్గా నిర్వహిస్తూ ఉన్నాము. ఇది వైకుంఠము అండ్ కైలాసము కలిసి ఏ విధంగా ఉన్నది అనే భావాన్ని ఇక్కడ చూపించుకుంటూ ఈ యొక్క డెకరేషన్ను మేము చేస్తున్నాము. ప్రజలకు అందరికీ కూడా ఈ యొక్క భక్తి భావన ఇది కలగాలని, ఈ యొక్క టెంపుల్ అభివృద్ధికి రావాలని చెప్పి మీ అందరినీ మేము ఆహ్వానిస్తూ మీ ద్వారా భక్తుల ప్రతి ఒక్క భక్తునికి ఈ వీర వెంకట సత్యనారాయణ స్వామి యొక్క దర్శనం చేసుకొని, ఉత్తర ద్వార దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈరోజు ఉదయము 5:30 6 గంటలకు ఈ అమ్మ గోదాదేవి యొక్క ఈ ధనుర్మాసం పఠనం జరుగుతూ ఉంది డైలీ. ఆ పఠనానికి కూడా అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది దాని ప్రకారంగా మన 17వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. 23వ తారీఖు నాడు ఉదయం 4:30కు ఉత్తర ద్వార దర్శనం. ఇది వైకుంఠ ఏకాదశి అని అంటారు, వైకుంఠ ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఎన్నో పదాలు ఉన్నాయి. ఉత్తర ద్వార దర్శనం అంటే చాలా ఇది. ఈ స్వామివారికి ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకొని టెంపుల్ను దర్శించుకోవటం జరుగుతుంది.
రావాలా? ఎన్ని గంటలకు?
తర్వాత ఆ రోజు విష్ణు సహస్రనామం భక్తులచే 24 గంటలు ఉదయం 23వ తారీఖు ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయిందంటే 24 ఉదయం 6 గంటల వరకు ఈ విష్ణు సహస్రనామాన్ని కొనసాగించాలని మేము నిర్ణయించుకున్నాము. ఆ యొక్క భావన భక్తి కలిగిన వారు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ విష్ణు సహస్రనామాన్ని అందరూ కూడా పఠించి ఇది చేయాలని చెప్పి మేము మనసావాచ మీ అందరినీ కోరుకుంటూ భక్తులందరికీ కూడా ఇదే మా యొక్క ఆహ్వానము. తప్పనిసరిగా మీరు ఈ వైకుంఠ ఏకాదశి నాడు పాల్గొని విష్ణు సహస్రనామాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.